అర్జున్ ఉదయాన్నే గౌతమ్ని పిలుస్తూ ఉంటాడు. ఇక గౌతమ్తో పాటు అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటి నాన్న అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే, రే గౌతమ్, కాశ్మీర్లో ఏదో అటాక్ జరిగిందట, అక్కడ ఇంద్ర ఎలా ఉన్నాడో ఏంటో ఒకసారి ఫోన్ చేసి కనుక్కుందాంరా అంటూ తన ఫోన్లో నుండి ఫోన్ చేయబోయి, ఆగు ఒక్క నిమిషం, నీ ఫోన్ ఇలా ఇవ్వు అంటూ గౌతమ్ ఫోన్లో నుండి ఇంద్రకి ఫోన్ చేస్తూ ఉంటాడు. దాంతో గౌతమ్ అహల్య ఇద్దరు ఒకరినొకరు చూసుకొని టెన్షన్ పడుతూ ఉంటారు. అర్జున్ ఫోన్ చేయగానే అవతల వైపు నుండి ఇంద్ర మాట్లాడుతూ హలో నాన్న అని చెప్పి అంటూ ఉంటే అర్జున్ ఎమోషనల్ అవుతూ, నాన్న ఇంద్ర ఎలా ఉన్నావు, అక్కడ ఏదో అటాక్ జరిగిందట కదా, నీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంద్ర మాట్లాడుతూ ఉండడంతో అహల్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి నిజంగానే ఇంద్ర బతికే ఉన్నాడా? అసలు ఫోన్లో మాట్లాడింది ఎవరై ఉంటారో, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.